సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం కోడూరు పంచాయతీ పరిధిలోని టెంకాయతోపు గ్రామంలో గురువారం కావలరెడ్డి హరిచంద్రారెడ్డి, కావలరెడ్డి రంగారెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరిగి ఫ్యాన్ గుర్తు కోటేసి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని, అలాగే ఎంపీ గురుమూర్తిని గెలిపించాలని వారు కోరారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రిని ఉద్దేశించి వారు మాట్లాడుతూ, దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి తన 5 ఏళ్ల పాలనలో ప్రజలకు అవసరమైన సంక్షేమ పథకాలను, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని, ఎన్నికల సమయంలో ప్రలోభ హామీలతో ముందుకొచ్చే ప్రతిపక్షాలు ప్రజలే వారికి బుద్ధి చెప్పాలని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కావాలరెడ్డి శ్రీనివాసరెడ్డి, మారంరెడ్డి చిన్నబుజ్జిరెడ్డి, అగాల శ్రీనివాసులు రెడ్డి, మత్స్యకార నేత కంది శ్రీనివాసులు, కంది సురేష్, వైకాపా యువజన నాయకులు పామంచి దుర్గా, శేషు, అక్కమ్మగారి గోపాల్, ముక్కంటి శ్రీహరి, కంచి కుమార్, వైకాపా నేతలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పంచాయతీలోని నెల్లిమెట్టు కండ్రిగ, బాట, టెంకాయతో, కోనేటితోపు, టెంకాయతోపు నుంచి ఈరోజు ప్రచారం మొదలుపెట్టి ఆరో రోజు కోడూరు పంచాయతీలో ఈరోజు ఆరో రోజు ముగిస్తున్నాము. మా వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరం కలిపి ఎంతో ఉల్లాసంగా, కోలాహలంగా, సంతోషంగా ఈ ప్రచారంలో పాల్గొంటూ ప్రతి ఇంటికి వెళ్ళి ఈ 5 సంవత్సరాల్లో జరిగిన సంక్షేమం, అభివృద్ధి అన్ని వివరిస్తూ వాళ్ళ ఆశీస్సులు కోరుతూ జరుగుతుంది. కరోనా మహమ్మారి వల్ల 2 సంవత్సరాలు వృధా అయినా 3 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి ఈ 30 సంవత్సరాల్లో జరిగింది మేము చూడండి ఇది. ఈ విషయం అందరికీ చెప్తూ వాళ్ళ ఆశీస్సులు కోరుతూ భారీ మెజార్టీతో ఎంపీగా గురుమూర్తిని, ఎమ్మెల్యేగా కాకాని గోవర్ధన్ రెడ్డి భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని నమ్ముతూ విశ్వాసం వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.